కాదనుకున్నావు, నేను కావాలనుకున్నాను. నీకు విషయం తెలుసా? రాహుల్ నన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు. కట్నంగా నిన్ను తీసుకొచ్చి అప్పచెప్పమన్నాడు. పాండు టింబర్ డిపోకి వెళ్ళాడని తెలిసే నీ దగ్గరకు వచ్చి ఈ నాటకమాడాను. ఛీ, నీ జీవితం కన్నా నా జీవితం నాకు ముఖ్యం కదా. అర్థం చేసుకో అంజలి. సారీ.
ఇప్పటికైనా ప్రాక్టికల్గా ఆలోచించు. భగవాన్ గారు చెప్పిన దానికి నువ్వు ఎస్ అంటే.
అయ్యో!
క్యాష్ బాగా పట్టానా? చిన్నప్పుడు క్రికెట్ ఆడేవాడిని. అంజలి, కోపంలో కూడా నువ్వు చాలా అందంగా ఉంటావు, అందుకే నిన్ను మర్చిపోలేకపోతున్నాను. అప్పటికి ఇప్పటికీ నీలో గ్లామర్ బాగా పెరిగింది. ఏంటి అంత గొప్పంగా ఉన్నావు? ఓ, నీకు ఇష్టం లేకుండా తీసుకువచ్చానా? ఇష్టపడి రమ్మంటే నువ్వు రాలేదుగా. ఏ అయినా నేను నిన్ను ఏ అడిగాను? పెళ్లి చేసుకోమన్నానా? పిల్లలు కనమన్నానా? ఒకే ఒకే రోజు నాతో గడపని అడిగాను, దానికి ఇంత హడావిడి అవసరమా? పోనీ నన్ను కాదని నువ్వేమన్నా సుఖపడ్డావా? డ్రగ్ కేసులో ఇరికిస్తే అందులో నుంచి బయటపడడానికి నానా ఇబ్బందులు పడుతున్నావు. ఒక్కసారి ఊ అంటే ఊ.
ఊరుకో బావా, నువ్వు ఇంత చేసినా ఊ అనకుండా ఊహు అంటానికి ఆ అమ్మాయి ఏమన్నా పిచ్చి పిల్ల ఏమా? చూడమ్మా, చరిత్రలో పరాయి ఆడదాని మీద మోజుపడ్డ ఏ ఎదవా బాగుపడలేదు బావా అని నేను ఎంత చెప్పినా వెనక దగ్గర. అదిగో అంత ఉంది మా బావకు నీ మీద. ఆ పాండుగడికే ఉంది.
కొవ్వు. వాడు నేను నడిపే డ్రగ్స్ ఫ్యాక్టరీ మూయించాడు. జనం అందరిలో నా పరువు తీశాడు. చెప్తా.
హలో.
హాయ్ హీరో, బాగున్నావా?
భగవాన్.
అరే నా గొంతు బాగా గుర్తుపట్టావే, నీకు మెమరీ పవర్ బాగుంది. ఈ గొంతు కూడా కొంచెం గుర్తుపట్టు.
అంజలి, అమ్మాయిని ఏం చేయొద్దు.
విన్నావా? ఏం చేస్తావు చెప్పేస్తావా?
రేయ్, అంజలిని వదిలేయ్.
వదలేదానిగా కష్టపడి ప్లాన్ వేసి తీసుకొచ్చింది. ఆ రోజు నువ్వే అన్నావుగా చెప్పి చేయడం మగతనమని, అందుకే చెప్తున్నాను. ఏ స్టేజ్ మీద అయితే రేపు అంజలి చేత ప్రోగ్రామ్ ఇప్పించాలని అనుకున్నావో అదే స్టేజ్ మీద తనకు నేను చిన్న ప్రోగ్రామ్ పెట్టుకున్నాను. నువ్వు మగతనం ఉన్న మగాడివి కదా, వచ్చి కాపాడు. ఆర్వకు ఉపయోగం లేదు. నువ్వు ఉన్నది సైదాబాద్, మేమున్నది సికింద్రాబాద్. నువ్వు ఇక్కడికి రావడానికి కనీసం గంట టైం పడుతుంది. అప్పటికి అంతా. ఏంటి అంజలి భయపడుతున్నావా? టెన్షన్గా ఉందా? ఉంటుంది అంతే కదా. నాకు టెన్షన్గానే ఉంది. రేప్ చేయడం నాకు కొత్తే, కానీ తప్పట్లేదు. అంజు అంజు అంజలి, ఆగో ఆగో ఆగో, పరిగెడితే పడిపోతావు. అంజు అంజు ఆగో ఆగో అంజలి అంజు. ఏంటి పాండు వచ్చి రక్షిస్తాడు నీ నమ్మకమా? వాడు రాలేడు. రావాలంటే గంట టైం పడుతుంది. హైదరాబాద్ హెవీ ట్రాఫిక్, మధ్యలో 18 సిగ్నల్స్ ఉన్నాయి, కష్టం. ఏ అంజలి ప్లీజ్ don't give no. After 1 hour నాకు వేరే అపాయింట్మెంట్స్ ఉన్నాయి, ప్లీజ్ కమ్.
హలో.
నా మాట విను.
హలో, ఆగండి ఆగండి ఆగండి. ఇదిగో ఏంటయ్యా, ఏంటి హడావుడి?
రేపు ఫంక్షన్ ఏర్పాట్లన్నీ చూడటానికి హోమ్ మినిస్టర్ గారు ఇక్కడికి వచ్చారట.
అవును, ఆ పని మీదనే లోపల రిహార్సల్స్ చేస్తున్నారు.
ఆయన చంపడానికి ఇక్కడ ఎవరో బాంబు పెట్టారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. Come on, move.
ఓ, చంపడానికి బాంబా? బాంబా? బావా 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 బావా, నిన్ను చంపడానికి బాంబు పెట్టారంట బావో. బావా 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 బావా, ఆపు నీ రేపు. నీ రేపు ఇవాళ కాకపోతే రేపు చేసుకోవచ్చు. కొమ్మ విరిగిపోయింది. ఆడిటోరియంలో బాంబు పెట్టారట.
బాంబా
బాంబా కాదు, బాంబా అనాలి. అవును బావా, యాంటీ బాంబు స్క్వాడ్, పోలీసు వాళ్ళు, ప్రెస్ వాళ్ళు మొత్తం దిగిపోయారు.
ఇదంతా ఆ పాండు గడిపి తెలివితేటలతో దెబ్బ కొట్టాలని చూస్తున్నాడు. వాళ్ళని వెళ్ళిపోమని చెప్పే.
నువ్వు కంటిన్యూ చేస్తావా? ఊరి మగడా, ఇదేమన్నా మన గెస్ట్ హౌస్ అనుకున్నావా? పైగా అంజలి ప్రెస్ వాళ్ళు చూస్తే ప్రాబ్లం వస్తుంది.
హే, దీన్ని మన గెస్ట్ హౌస్ తీసుకువెళ్ళండి.
ఏయ్, పద.
ఒకే ఒకే రోజు నాతో గడపమని అడిగాను, దానికి ఎంతో హడావిడి అవసరమా? పోనీ నన్ను కాదని నువ్వేమన్నా సుఖపడ్డావా? డ్రగ్ కేసులో ఇరికిస్తే అందులోంచి బయటపడ్డానికి నానా ఇబ్బందులు పడుతున్నావు. ఒక్కసారి ఊ అంటే ఊ. ఏ స్టేజ్ మీద అయితే రేపు అంజలి చేత ప్రోగ్రామింగ్.
భగవాన్ని మంత్రివర్గం నుంచి తొలగిస్తున్నట్టు ఇమీడియట్ గా ఆర్డర్స్ ప్రిపేర్ చేయండి.
Yes sir.
అతన్ని అరెస్ట్ చేయడానికి కావాల్సిన లీగల్ ఫార్మాలిటీస్ అన్ని పూర్తి చేసి వెంటనే కస్టడీలోకి తీసుకోండి.
Okay sir.
Mister Pandu, I appreciate you.
Sir sir sir, కొంప మునిగింది. మీరు ఆడిటోరియంలో అంజలితో మాట్లాడిందంతా పాండుగారు రికార్డ్ చేసి సీఎంకు చూపించారండి.
Sir sir భగవాన్ గారు, మొత్తం అయిపోయింది. మిమ్మల్ని పదవి నుంచి తీసేశారు.
పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేశారు. ఏ క్షణంలోనైనా మిమ్మల్ని
బావా, నిజంగా నిన్ను మెచ్చుకోవాలి బావా. నువ్వు చెప్పిందే కరెక్ట్ బావా. ఆ పాండుగాడు మొగాడు, వాడు అన్నట్టుగా నీ పరువు పోగొట్టాడు, ఇప్పుడు నీ పదవి పోగొట్టాడు. నువ్వు మోతుపడ్డ అంజలి చేత డాన్స్ ప్రోగ్రాం ఇప్పిస్తున్నాడు. నీలాంటి నికృష్టమైన స్థితి ప్రపంచంలో ఏ దరిద్రుడికి కూడా రాకూడదు బావా.
ఏమండి, మనం రేపు పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళాలి.
పెద్దాయన?
అదేనండి, తిరుపతి వెంకటేశ్వర స్వామి. ఇవాళ ఎలాగో మీరు పోటీలో నెగ్గుతారు కదా, అందుకే మీరు అడ్డు చెప్పరని నమ్మకంతో నేనే మొక్కేసుకున్నా. 101 టెంకాయలు కొట్టొచ్చేద్దాం.
ఏ పాండు, మర్చిపోయాను, అంజలికి స్టేజ్ దగ్గర దిష్టి తీయడానికి బామ్మ కొబ్బరికాయ తెమ్మని చెప్పింది.
చెప్పిందా? ఆ పనేదో తనే చేసి కదా, అందరితో పాటు ఊపుకుంటూ వెళ్ళపోతే. ఏయ్ ఆప్ ఆప్ ఆప్, ఒక్క నిమిషం, ఇప్పుడే వచ్చేస్తానే.
టైం అయిపోతుంది.
All India dance festival 2005. ఇప్పుడు మీ ముందు పెర్ఫామ్ చేయబోయేది Kuppuswamy team from Kerala.
ఇంకా రాలేదు, ట్రాఫిక్ జామ్లో ఇరుక్కుందేమో.
పాండన్ ఉన్నాడు కదా. ఏంట్రా గెటప్ మారిందని చూస్తున్నావా? అదే భగవాన్. ఒకప్పుడు మన గెటప్ ఇదే. ఆటో భగవాన్ నుంచి మినిస్టర్ భగవాన్ అవడానికి ఎంతో కష్టపడ్డాను. ఇప్పుడు నీ వల్ల మళ్ళీ ఇదే గెటప్లోకి వచ్చా. అంజలి కోసం వెతుకుతున్నావా? అవునులే అవునులే, ప్రోగ్రామ్కి టైం అవుతుంది కదా, వెతుక్కో వెతుక్కో వెతుక్కో.
నెక్స్ట్ పెర్ఫామ్ చేయబోయేది Nadar group from Mumbai.
రేయ్, ఇక్కడ ఉంది. నీ దిక్కులతో నన్నే చెక్ చేసి ఇప్పుడు దీంతో డాన్స్ చేయించడానికి బయలుదేరావా? నేను చేయిస్తాను చూడరా దీంతో dance.
Next participant Anjali from Hyderabad.
అంజలి ఎక్కడండి? టైం అయిపోయింది, ఇంకా రాకపోవడం ఏంటి? ఇంకెప్పుడు వస్తుందండి?
What is this? ఏంటండి ఇది? నెక్స్ట్ ప్రోగ్రామ్ అనౌన్స్ చేయండి. వెయిట్ చేయడానికి వీలు పడదండి.
సార్ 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 సార్, అంజలి వచ్చేసింది.
Now the prize winner, Miss Anjali from Hyderabad.
ఈ రోజు కోసమే, ఈ రోజు కోసమే ఇన్నాళ్ళు కలలు కన్నాను. Thanks, thanks a lot. ఈ చప్పట్లు, ఈ ప్రశంసలు నాతో పాటు పంచుకోవాల్సిన వ్యక్తి మరొకరున్నారు, పాండు. దీపం వెలుగునిస్తుంది, కానీ ఆ గొప్పతనం ఒక దీపాంతే కాదు, దాన్ని వెలిగించిన చేతిది కూడా. కన్నవాళ్ళు బిడ్డల నుంచి ఆసరా ఆశిస్తారు, స్నేహితులు నిస్వార్థమైన స్నేహాన్ని ఆశిస్తారు, ప్రేమికులు ఒకరి నుంచి ఒకరు ప్రేమని ఆశిస్తారు. కానీ నా నుంచి ఏమీ ఆశించకుండా నన్ను అభిమానించాడు పాండు. నా కోసం ప్రాణాలు ఇవ్వడానికన్నా సిద్ధపడ్డాడు పాండు. నిందపడ్డ నన్ను నిర్దోషిగా నిరూపించాడు. తన వాళ్ళందరినీ నా వాళ్ళని చేసి ఎవరూ లేని నాకు అన్నీ తనే అయ్యాడు. కష్టాల్లో నాకు అండగా ఉన్న పాండు జీవితాంతం తోడుగా ఉండాలని ఆశపడుతున్నాను.
చాలా ఆనందంగా ఉంది.
ఎందుకు అంజలి పోటీలో గెలిచినందుక?
కాదు.
వాళ్ళిద్దరూ ఒకటైనందుక?
కాదు.
మరి
మన సున్నుండగాడు వెరైటీ వెరైటీ అయిన వెధవ డ్రెస్సులు వేసుకురాకుండా ఎంత నీట్గా డ్రెస్ వేసుకొచ్చాడో చూడు.
కరెక్టే.
Yeah, you old guy.
Yeah.
Me, rotten dress.
Yeah.
No, never. See my back. Man. Yo.